Welcome to N S T V News. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కుబీర్ మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం మరియు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మరియు డోడర్నా గ్రామంలోని ప్రభుత్వ గిరిజన ఆశ్రమ పాఠశాల పదవ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు మోహన్ రావ్ పటేల్ ప్రజా ట్రస్ట్ ఆధ్వర్యంలో స్థానిక నాయకులతో కలిసి ఎగ్జామ్ ప్యాడ్స్ అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజా ట్రస్ట్ చైర్మన్ భోస్లే మోహన్ రావ్ పటేల్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ క్రమశిక్షణతో మంచి విద్యాబుద్ధులు నేర్చుకోవాలని సూచించారు. ఉపాధ్యాయులు నేర్పించే పాఠాలను శ్రద్ధతో విని ఉన్నత విద్యావంతులుగా ఎదగాలన్నారు. నేటి తరం పిల్లలు సెల్ ఫోన్లు వాడడం, ఎక్కువగా టీవీ చూడడం చేస్తున్నారని, వాటిని తగ్గించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. విద్యార్థులు కష్టపడి కాకుండా ఇష్టపడి చదివితే మంచి ఫలితాలు సాధించవచ్చన్నారు.
వాళ్ళకు తన వంతుగా సహాయం చేస్తూ సార్ చాలా వరకు మనకు హెల్ప్ చేస్తున్నారు కాబట్టి మీకు ప్రత్యేక ధన్యవాదాలు సార్. అదేవిధంగా మా సార్ చెప్పినట్టు ఇంతకుముందు మనం ప్రజెంట్ అయితే మీరు చైర్మన్గా ఉన్నారు, కానీ ఇక్కడ సార్ తన బిల్డింగ్ గురించి, అదేవిధంగా ఇక్కడ స్పోర్ట్స్ ప్లేయర్స్ కూడా లేదు, వాటి గురించి కూడా ఇక మనం తర్వాత ఆలోచిద్దాం. కానీ బట్ ఏంటంటే కొంచెం మీ వల్ల ఏమైనా హెల్ప్ అయితే మీరు చేయాలని నేను కోరుతా ఉన్నాను సార్. మీరు అదేవిధంగా ముందుకు వెళ్తా ఉన్నాను sir. Best విషయం sir. Thank you sir.
ఈరోజు మన మోహన్ రావు ప్రజా ట్రస్ట్ వ్యవస్థాపకులైనటువంటి మోహన్ రావు పటేల్ కాకా గారు ఇక్కడికి రావడం, మా కుబీర్ గ్రామానికి మరీ ముఖ్యంగా రావడం మాకు శుభసూచకం. అలాగే మీ అందరికీ సలహాలు సూచనలు ఇచ్చి మీకు మనోధైర్యాన్ని నింపడానికి ఈరోజు ట్రస్ట్ ద్వారా మన చైర్మన్ గారు ఇక్కడికి రావడం జరిగింది. అలాగే ఈ ట్రస్ట్ యొక్క సేవా కార్యక్రమాలు గత మూడు సంవత్సరాల నుంచి నడుస్తూ ఉన్నాయి. ఎవరైతే చదువుకోని స్థితిలో ఉన్నారో, మేము పై చదువుకి పోలేని స్థితిలో ఉన్న వారిని కూడా ఈరోజు తన లైబ్రరీ ద్వారా కొన్ని లక్షల విలువైనటువంటి బుక్స్ని అక్కడ.
తర్వాత ఎలాంటి భయాందోళనకు గురి కాకుండా ప్రశ్నాపత్రం మొత్తం చదవాలి. చదివిన తర్వాత మనం అంతా చదువుకున్నాం. ఏదైతే ఈజీ జవాబులు ఉంటాయో, ఈజీ ఆన్సర్స్ ఉంటాయో మొట్టమొదట మనం అవి పూర్తి చేయాలి. సమయం వృధా కాకుండా చూసుకోవాలి. ఇవన్నీ చెప్పి వెళ్ళడానికి వచ్చాము. మేము చదువుకునే రోజుల్లో భైంసాలో డిగ్రీ కళాశాల లేదు, నిర్మల్లో నిజామాబాద్ వెళ్ళాలి. కానీ మేము మా నాన్నగారైన భోస్లే గోపాలరావు పటేల్ పేరు మీద అక్కడ మా సొంత డబ్బులతో డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయడం, దాంతోపాటే మనిషి శరీరంలో మనకు నేత్రాలు, కళ్ళు అనేవి ముఖ్యమైనవి కాబట్టి ఇరవై ఐదు లక్షలు వెచ్చించి ముధోల్ హెడ్ క్వార్టర్లో భోస్లే గోపాలరావు పటేల్ నేత్ర వైద్యశాల ఏర్పాటు చేయడం జరిగింది. మరి గత రెండు మూడు సంవత్సరాల నుంచి అనుకోని సంఘటనలు జరిగినప్పుడు, అనుకోని ఇబ్బందులు జరిగినప్పుడు మా ట్రస్ట్ ముధోల్ ప్రజల వెంబడి ఉంటుంది. రేపు మీరు చదువుకునే విద్యార్థుల వెంబడి కూడా ఉంటుందని నేను హామీ ఇస్తూ ముగిస్తున్నాను.